Audio Jungle.
మొత్తం ఎవరైనా సరే మా పర్మిషన్ లేకుండా ఎవరు పెట్టకూడదని ఆల్ పార్టీస్ పెట్టాము.
ఆ కాపీ ఇవ్వండి సార్, ఆ కాపీ ఇవ్వండి సార్, ఆ కా ఆ కాపీ తెప్పించండి సార్.
తర్వాత మీ మీ
ఎంత తెప్పించండి, ఎంత తెప్పి అయిపోతాం. ఆ కాపీ మాకు ఎలా తెప్పించండి, ఐదు నిమిషాలు తెప్పించండి.
మేము మేము కూడా అఫీషియల్గా కదా సార్ పెట్టుకున్న కార్యక్రమం.
తయారు చేశారు అఫీషియల్గానే. మేము భానుగుడి సెంటర్లో అడిగాం.
ఎస్పీ గారితో మాట్లాడి పెట్టుకున్న కార్యక్రమం.
ఓ మూడు రోజులు డిస్కషన్ అయిన తర్వాత అక్కడక్కడ ఎవరన్నారు, ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ ఇచ్చిన తర్వాత మా నాయకుడు త్వరలో వచ్చేస్తున్నాడు, జనం అంతా వస్తున్నారు. అంటే మా పబ్లిసిటీ పబ్లిసిటీ చేయొద్దని చెప్పి కొండబాబు
ఒకళ్ళొకళ్ళు అవమానించుకోకూడదు కదా సార్.
మన మన మనకేంటంటే సార్, మా మాకు కూడా మాకు కూడా ఏంటంటే
గారు ఏమైనా చెప్పారా? అలాగా సార్, కొండబాబు గారు చెప్పారా? చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పారా?
వాళ్ళు ఎవరు లేరు సార్.
ఎవరు చెప్పారు సార్?
దీనికి ఏంటంటే ఇది అఫీషియల్ ప్రోగ్రామ్ అంతే.
ఏంటి అఫీషియల్ అయితే మాకు ఎలా పర్మిషన్ ఇచ్చారు సార్?
మనకి ఏంటంటే సార్, ఇప్పుడు మాకేంటంటే మొత్తం ఏం తీయాల్సిన అవసరం లేదు.
ఇక్కడ
ఓన్లీ ఇక్కడ నుంచి మనకు ఆ జంక్షన్ వరకు, అంటే ఇప్పుడు ఈ పాయింట్ నుంచి
తీయండి సార్,
అలా కాదు, అది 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 ఒప్పుకోరు సార్, ప్రశ్నే లేదు సార్.
ఒక్క ఫ్లెక్స్ కూడా తీయమండి, ఒక్క ఫ్లెక్స్ కూడా తీయడానికి ఆగండి, అందరూ మాట్లాడండి.
ఎవరు తీయడానికి ఎవరు ఒప్పుకోరు.
మన మనకేంటంటే ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ కాబట్టి
ఫ్లెక్స్ తీయడం జరగదు సార్. గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయింది కాబట్టి మాకు కూడా ఇప్పుడు గవర్నమెంటే చూసుకోవాలి.
అవ్వచ్చండి, గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయితే.
మాకు పర్మిషన్ ఇచ్చేటప్పుడు గవర్నమెంటే చూసుకోవాలి
అంటే ఇది ఇది ఏంటంటే ఫ్లెక్స్లు కానీ ఇది కానీ మా పర్మిషన్ తీసుకోవాలి.
సార్. ఇది కాదు సార్, ఇది కాదు సార్, నేను చూశాను. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చూశాను. తెలుగుదేశం తాలూకా ఫ్లెక్స్లు ఉంటే మీరు అప్పుడు ముట్టుకోవట్లేదు. మీరు ఖచ్చితంగా మా పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏమైనా ఫ్లెక్స్లు ఉంటే తప్ప ఇష్టం వచ్చినట్టు లోగో కింద తీసి పారేస్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ యొక్క ఫ్లెక్స్లు నేను భానుగుడి దగ్గర, నేను ఫ్లైఓవర్ మీద సంవత్సరాల తరబడి ఉన్నాయి. మేము ఎవరన్నా ఎప్పుడన్నా ఫ్లెక్స్ పెడితే మరుసటి రోజు పొద్దున ఇక్కడ ప్రోగ్రామ్ ఉందో లేదో కూడా తెలుసుకోకుండా మున్సిపాలిటీ వాళ్ళు తీసి పారేస్తారు.
ముందు అయితే అది జరిగింది.
అంతలో
ఇప్పుడు హైకోర్టు ఆర్డర్స్ బేస్ చేసేసి తీసేస్తున్నాం. ఇప్పుడు ఇంతకుముందు అంటే హైకోర్టు
ఏమండి కాదు సార్, ఇంకో మాట కూడా, ఇప్పుడు సిస్టమ్
ఇది
ఫ్లెక్స్లు తీయడం అవ్వదు సార్, వెళ్ళిపోండి.
మీద, గవర్నమెంట్ సిస్టమ్ మీద మా నాయకుడికి చాలా గౌరవం సార్.
ఆ, అది కరెక్ట్ కాదు.
నేను ఎస్పీ గారు ఆఫీసులో మూడు గంటలు కూర్చున్నాం పర్మిషన్ కోసం
ఏర్పాటు చేసుకున్న పెట్టండి, డబ్బులు తెచ్చుకుని
మేము
భానుగుడి.
దేకేస్తున్నారే.
without permission
ఆయన ఆయన
ఎవరు సరదా అక్కడ?
we can we can bulldoze we can bulldoze and do the program, కానీ చేయలేదు మేము.
permission లేకుండా వద్దు అన్నాడు, కానీ ఆయన ఒప్పుకోడు.
మేము పర్మిషన్ ఆయన యొక్క సిద్ధాంతాల మేరకు మేము పర్మిషన్ మేరకే వెళ్ళడం జరిగింది.
ఆయన చేయడం జరుగుతుంది.
ఆ పర్మిషన్లో వచ్చి మీరు డివేట్ చేస్తారంటే ఎలాగా?
ఇదే కుర్రోళ్ళు పది మంది సరదా కట్టుకున్న ఏ అయితే అడ్డు వచ్చి చేస్తారంటే కలుగుతారు. ఏదో అభిమా అభిమానంగా కట్టుకున్నారు ఒక్కొక్కరు రెండేసి మూడేసి, అంతే కదా మీ అందరు.
అలాంటిదప్పుడు పోలీస్ మాకు ఇక్కడ ఇవ్వకూడదు కదా సార్. ఏంటి?
ఈ ఈ వైపు వరకు తీసేసి ఏం కట్టకుండా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.